యేసయ్య సంచరించిన తర్వాత ఫస్ట్ ఎవరికి కనిపించాడు? మరియాకు కనిపించాడు. మరియాకు కనిపించడానికి కారణం ఏంటి? యేసుని వెతుకుతుంది. హల్లెలూయా. నువ్వు వెతుకుతే ఆయన దొరుకుతాడు నీకు. నువ్వు వెతకో, నువ్వు ఆయన ప్రేమించు, ఆయన ప్రేమించాలి నన్ను అంటావు. నువ్వేం చేయాలి? వెతకాలి. వెతకవలసిన టైంలో వెతకాలి, ప్రేమించాల్సిన టైంలో ప్రేమించాలి, పరుగెత్తవలసిన టైంలో నేను ఎత్తుకుపోతాను, నేను మోసుకుపోతాను యేసు కొరకనని మనం స మనమే సమర్పణ కలిగి జీవించాలి. ఒకనొక రోజు పేతురు, నేను చేపలు పట్టడానికి వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను? చేపలు పట్టడానికి వెళ్తున్నాను, మీరు వస్తారా నాతోనని వాళ్ళని అడిగితే సరే పద వెళ్దామనని వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? చేపలు పట్టడానికి వెళ్ళారు. చేపలు పట్టడానికి వెళ్తే చేపలు దొరకలే వీళ్ళకి. ఈయన ఏం చేస్తున్నాడంటే సముద్ర తీరాన్ని చేతులు కట్టుకుని వీళ్ళు ఏం చేస్తున్నారా అని చూస్తున్నాడు. ఇంతకీ యేసయ్య సముద్రం పక్కనున్నట్లుగా, ఆ వారనున్నట్లుగా వీళ్ళు వీళ్ళకి ఎవరికి కూడా తెలియదు. వీళ్ళు తిరిగారు తిరిగారు, ఎక్కడ చేపలు వీళ్ళకి దొరకలేదు. మళ్ళీ తిరిగి ప్రయాణం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు ఈ లోపల యేసయ్య రొట్టెలు కాలుస్తున్నాడు. ఎవరి కోసం? ఆయన పిల్లల కోసం. స్తోత్రం. యేసు ఉన్నాడని వీళ్ళకి తెలీదు, యేసు రొట్టె కాలుస్తున్నాడని వీళ్ళకి తెలియదు. పైకి రాగానే ఆమ్ తిని బిడ్డ, భూ తిని బిడ్డ అని పెడతాడని సంగతి శిష్యులకు కూడా తెలీదు. ఈయన ఏం చేస్తున్నాడు? అప్పటికప్పటికే కొన్ని చేపలు ఈయన ఫ్రై చేసి, ఆయన ఎక్కడుంటే అక్కడ అందరికీ భోజనం పెట్టడమే కండి ఆయన పని. స్తోత్రం. ఆయన ఎక్కడుంటే అక్కడ ఆయన అందరినీ ప్రేమించడమే కదండి ఆయన పని. యేసుని ఇట్టే గమనిస్తూ ఉండేవారు ఆయన శిష్యులు. నువ్వు గమనిస్తున్నావా యేసు లక్షణాలు? ఈనాడు ఎవరిని గమనిస్తున్నారు? ఈనాడు ఇక్కడ యేసు అక్కడ సముద్ర తీరాన్ని ఉంటే శిష్యులు ఇట్టే పసిగట్టేశారు ఈయన యేసు అని. వాక్యం చదువుతుంటే మనకు అర్థమవుతుంది. అప్పుడు మీరు ఏం ఏం చేపలు పట్టారు? తినడానికి ఏమైనా ఉన్నాయా? తినడానికి ఏమైనా ఉంటే నా దగ్గరకు తీసుకురండి అన్నాడు. అప్పుడు సీమోను పేతురు అంటాడు కదా, మా దగ్గర ఏమీ లేవయ్యా అని అంటూ ఉంటాడు. ఈయన సముద్ర ప్రక్కన ఉండి అంటాడు కదా, నువ్వు కుడివైపుకి కుడి కుడి పక్కకి వెయ్యి. స్తోత్రం. ఏ పక్కకి వెయ్యి? ఇప్పుడు ఈ కుడి పక్కకి వేస్తే విస్తారమైన చేపలు పడతాయంటే కుడి పక్కకు వల వేసాడు. కుడి పక్కకు చేప కుడి పక్కకు వల వేయంగానే దోన్లో ఉన్నవాడు చెప్తున్నాడు, ఈయన యేసులా ఉన్నాడే. స్తోత్రం. ఏమి విని ఆయన మాటిని, ఆయన మాట చూస్తుంటే యేసులా ఉందే, కుడి పక్కకు వల వేయమంటున్నాడు అని పేతురికి చెప్పగానే పేతురు ఏం చేశాడో తెలుసా? వెంటనే పై వస్త్రం వేసుకుని డామును దిగిపోయాడు. అమ్మో దేవుడు నన్ను చూసేటప్పుడు నేను దిగంబరిగా ఉన్నాను. స్తోత్రం. ఎంత భయం వచ్చింది పేతురికి. వీళ్ళు పట్టుకుని లాగుతూ ఉంటే ఇదిగో ఆయన ఎవరు అనుకుంటున్నాడు? మెస్సయ్య అనుకుంటున్నాను నేను, ఆయన యేసు అనుకుంటున్నాను నేను అని చెప్పగానే అమ్మో ఈయన యేసు అయి ఉండొచ్చు అని అనుకుని అప్పటికి ఎలా ఉన్నాడో, ఏ రూపంతో ఉన్నాడో, చేపలు పట్టేటప్పుడు ఏ చిన్న వస్త్రం కట్టుకుని ఉన్నాడో.
చిన్న చిన్న వస్త్రాలు, అర్థమైన బట్టలు, మన శరీరాన్ని చూపించుకునే బట్టలు వేసుకోకూడదా? వేసుకోకూడదు. లోకంలో ఉన్న స్టైలు, లోకంలో ఉన్న ఫ్యాషను, లోకంలో ఏ ఏ మోడల్ దిగుతుందో ఆ మోడల్ మనం ధరించకూడదా? ధరించకూడదు. ఎలా చెప్తున్నా ధరించకూడదని? యేసు అని గుర్తుపట్టినప్పుడు అమ్మో నేను దిగంబరిగా ఉన్నాను, వస్త్రహీనుడైన ఉన్నానని ఒక వస్త్రం ఇలా పైన వేసుకుని డామును ఉరికేశాడట. స్తోత్రం. మనం ఎట్లా కనిపిస్తున్నావు చూసేటోళ్ళకి? యేసు అని వీళ్ళు అడగలేదు, అంత ధైర్యం వీళ్ళకి లేదు. మరి యేసు అని ఎలా చెప్పగలుగుతున్నారు? మీ దగ్గర తినడానికి ఏమైనా ఉన్నాయా అని అడిగేవాళ్ళు ఎవరు? అడిగి సహాయం చేసేవాళ్ళు ఎవరు? తీసుకుని సహా దీవించేది ఎవరు? ముందు ఆయన తీసుకుంటాడు, తర్వాతే బ్లెస్ చేస్తాడు. నువ్వేమంటావు? తీసుకోవడానికి నేను ఇవ్వను, బ్లెస్ చేయి, బ్లెస్ చేయి, బ్లెస్ అయిన తర్వాత నేను ఇస్తాను. నువ్వు నన్ను ఆశీర్వదించిన తర్వాత ఏమిస్తావు నువ్వు? ప్రారంభంలోనే లేదు నీకు, ఏం లేదు, ప్రారంభంలో లేదు. ఎక్కడికి వెళ్ళినా యేసయ్య ఏమన్నాడు? ముందు ఇవ్వు. వీళ్ళు పైకి రాగానే ఏమడుగుతున్నారు? తినడానికి ఏమన్నా ఉన్నాయా? ఎవరు తినడానికి? నేను తినడానికి. ఆయన తింటే నీకు బువ్వే, ఆయన తినకపోతే నీకు కూడా బువ్వా లేదు. అది వాళ్ళ యొక్క విధానము. ఇలా అడుగుతూ ఉన్నప్పటికీ ఈ పేతురు, అమ్మో ఈయన దేవుళ్ళ ఉన్నాడే, ఈయన యేసులా ఉన్నాడే, యేసు మన దగ్గర ఉన్నట్టున్నాడని బాల్ అందులో పడిపోయాడు. ఈ లోపల యేసు వెళ్ళిపోయి బిడ్డల కొరకు ఏం చేస్తున్నాడు? ఆహారాన్ని రొట్టెలు కాల్చి సిద్ధం చేస్తున్నాడు. అప్పుడు వీళ్ళందరూ వలయమన్నాడు కదా, కుడిపక్కకి వెళ్ళి వలవేయమని చెప్పాడు కదా, వలేసి చేపలు లాక్కుని వస్తుంటే అప్పుడు అన్నారు, చిన్న పిల్లలారా, ఏంటి చిన్నలారా రండి భోంచేదురు కానీ. అమ్మో వీళ్ళకి ఇంకా బాగా అర్థమైపోయింది, అర్థమైపోయింది కానీ అడగడానికి దమ్ము లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారు? యేసుతోనే ఉన్నారు, యేసునే ప్రేమిస్తున్నారు. కానీ నువ్వు మెస్సీవా అని అడుగుదామంటే ఎవరికి దన్ను కూడా ఈ పేతురుకు కానీ, తోమాకు కానీ, ఈ జెబెదయి కుమారులకు కానీ, ఇంకా అక్కడ ఉన్న శిష్యులకి ఎవరికి కూడా యేసుతో మాట్లాడడానికి దమ్ము వీళ్ళకి ధైర్యము సరిపోవడం లేదు. ఇలా ఉంటూ ఉండగా వాడిని యేసయ్య వీళ్ళకి ఏం చేస్తున్నాడంటే మంచి చేపలను కాల్చి వీళ్ళకి పెడుతూ ఉంటే చక్కగా తింటున్నారు, పెడుతున్నారు. ఇలాంటి వీళ్ళు తెలుసు యేసునని, అడగడానికి ధైర్యం సరిపోక వీళ్ళు చక్కగా తింటూ తింటూ ఉంటే అప్పుడు ఈయన అంటాడు కదా, సీమోను పేతురు, యోహాను కుమారుడు అయిన సీమోను పేతురు, నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగాడు. అమ్మో ఈయనకి ఇంక భయం పుట్టింది. ఈ మాటలు చూస్తే యేసువే ఇలా అడుగుతున్నాడేంటి అని అంటే, ఎక్కువగా నేను నిన్ను ప్రేమించగా ఎవరితో ప్రేమిస్తాను ప్రభు, ఎవరిని ప్రేమిస్తాను ప్రభు, నేను నిన్ను ఎంత ప్రేమిస్తానో నీకు తెలుసు కదా అంటున్నాడు సీమోను పేతురు. అయితే నువ్వు నా గొర్రెలను కాయి. ఏంటి ఏం చెప్తున్నాడు అడిగినప్పుడు? నా గొర్రెలను కాయి అంటున్నాడు. మూడోసారిగా సీమోను పేతురు నన్ను ప్రేమిస్తున్నావా నీవు అని అడిగాడు. వెంటనే ప్రసవ వేదన వచ్చేసింది. యేసుకి శిష్యులకి మధ్య సంభాషణ చెప్తుంటే నీకు బాధ రావట్లేదా?
యేసు నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావంటే నేను బోర్ నేర్చాను. ఎంత ప్రేమ అయ్యా నీకు వాళ్ళకి మధ్యనున్న ప్రేమ. మరి ఈ రోజు మేము నిన్ను ప్రేమించట్లేదు, మాకు దూరంగా ఎందుకుంటున్నావు? యేసుని అడిగాను నేను శుక్రవారం నాడు. ఏమని అడిగాను? ఆనాడు శిష్యులకి నువ్వు అంత దగ్గరగా ఉండి నన్ను ప్రేమిస్తున్నావా నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగావే సీమోను పేతుర్ని. మరి ఈ రోజు నన్ను ఎందుకు అడగట్లా నువ్వు? ఓ నేర్చి ప్రభువా, నువ్వు మాకు దూరంగా ఉండకో, నువ్వు మాకు దగ్గరగా ఉండు. ఆనాడు నీ శిష్యులతో నువ్వే సంభాషణ కలిగి ఉన్నావో, ఆనాడు శిష్యులకి నీకు మధ్య ఎంత రిలేషన్షిప్ ఉందో, ఎంత సహవాసం ఉందో, ఈ రోజు నీ బిడ్డలతో అయినా మాతో మాకు నీకు మధ్య అదే సంభాషణ కావాలి ప్రభువా. వాక్యం వింటున్నప్పుడు నీకు రావాల్సిందేంటి? ప్రేమిస్తున్నావా సీమోను? సీమోను పేతురు అని అడిగితే వ్యసన పడిపోయాడు, బాధపడిపోయాడు. ఎందుకు నువ్వు ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా అని గుచ్చి గుచ్చి అడుగుతున్నాడు. అంటే ఒకప్పుడు పేతురు ఏం చేశాడు? ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి జ్ఞాపకం చేస్తున్నాడు, నిన్ను అడుగుతున్నాను ఈసారి. ఆ రోజు నిన్ను అడగలా, నీవి చెప్పావు, నీవే వాగ్దానం ఇచ్చావు. ఏమని ఏమని వాగ్దానం చేశాడు ఈ పేతురుకు అప్పుడు? నేను నిన్ను ప్రేమిస్తాను, నిన్ను ప్రేమించి నేనేం చేయను, నీ కోసం చచ్చిపోతాను నేను ప్రభు అని చెప్పాడు. హలో, నువ్వు అక్కడి వరకు వెళ్ళక ముందే నువ్వేం చేయాలి తెలుసా? మూడు సార్లు బొంకుతావు. ఎవరికి? పేతురికి ఏమని చెప్పాడు? యేసుని ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు ముందు సీమోను సీమోను పేతురు. అప్పుడు యేసయ్య అంటాడు కదా, నువ్వు నన్ను ప్రేమించడం పక్కన పెట్టి నేనెవరినో తెలియదని మూడు సార్లు బొంకుతావయ్యా నువ్వు అని చెప్పాడు. అప్పుడు బొంకేడా? ఎన్నో మార్లు మీకు వాక్యంలో చూపించామా? ఇప్పుడు ఎందుకు అడుగుతున్నాడు? ఒకప్పుడు నీ జీవితం అలాగుండేది సీమోను పేతురు, ఇప్పుడు నువ్వు అలా ఉండడానికి వీల్లేదు. మరి ఏం చేయాలి నువ్వు? నా గొర్రెలను కాయాలి, నా గొర్రెలను మేపాలి అని అడుగుతూ ఆయనకు చెబుతూ సీమోను పేతురుకి ఎంత బాధ వచ్చిందో పేతురు గారికి. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నాడు దేవుడు. అయ్యో ప్రభువా, నీకు తెలుసు కదా, నా హృదయం నీకు తెలుసు, నా ఆలోచన నీకు తెలుసు, నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదో నీకు తెలుసు కదా, మళ్ళీ అడుగుతున్నావేంటి నాయనా నన్ను అనుకుని వ్యసన పడితే అప్పుడు సీమోను పేతురుతో నా యేసయ్య మాట్లాడడం ప్రారంభించాడు. నువ్వు యవనంగా ఉన్నప్పుడు, నువ్వు బలంగా ఉన్నప్పుడు నీ నడుం కట్టుకుని నీకు ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళావు సీమోను పేతురు. ఇప్పుడు నీకు వృద్ధాప్యం వస్తుంది. వృద్ధాప్యం వచ్చేటప్పుడు ఒక ఇద్దరు వచ్చి నీ చేతులు ఇలా చాపుతారు, నీకు ఇష్టం లేని ప్లేస్కి నిన్ను తీసుకువెళ్తారని. భవిష్యత్తులో ఏం జరగబోతుందో యేసయ్య ఎంత ప్రేమించాడు. ఆయన ఇంకా తండ్రి దగ్గరికి వెళ్లకుండానే మృతుల్లో నుంచి లే లేచి తన శిష్యులకి ఏం కావాలో, ఏం పెట్టాలో, ఏం చెయ్యాలో ఎంతగా ఆలోచించి తన శిష్యులతో ఎంత దగ్గరగా ఉన్నాడు. స్తోత్రం. ఈ రోజు ఉన్నాడు అంత దగ్గరగా.
ఈరోజు అంత దగ్గరగా లేకపోవడానికి కారణం ఎవరు? బాధ రావట్లేదా? యేసు నీకు దూరంగా ఉన్నాడంటేను. ఆనాడు ఆ ప్రజలకు దగ్గరగా ఉన్నాడే, ఆయనతో పాటు ఆయన భూమి మీద సంచారం చేసేటప్పుడు కూడా ఆయన దగ్గరగా ఉన్నాడు. మృతులలో నుంచి లేచిన తరువాత కూడా దూరంగా ఉన్నాడా? ఈ దేవుడు దూరంగా ఉన్న దేవుడు కాదు బిడ్డ. ఈ రోజు మరి ఎందుకు దేవుడు నీకు దూరం అయిపోతున్నాడు అంటే నీ ప్రవర్తన బట్టి. స్తోత్రం. ఈ రోజు నీకు దగ్గరగా ఉండి నీకు సహాయం చేసి వాళ్ళు చేపలు పట్టి బయటకు వచ్చినప్పటికి ఏం రెడీ చేశాడు? బయట ఉండి ఏం రెడీ చేశాడు? నా బిడ్డలు రాత్రంతా ప్రయాసపడ్డారు. స్తోత్రం. రాత్రంతా చేపలు పట్టారు, నిద్రాహారాలు మాని ఒక చేప కూడా అక్కడ పట్టలేదు. చింతతో వస్తారు, దిగులుతో వస్తారు, ఆవురు ఆవురంటూ వస్తారు. నా బిడ్డలు పైకి రాగానే నేను ఆ వాళ్ళకి శ్రేష్టమైన ఆహారాన్ని పెట్టాలి అనుకున్నాడు. స్తోత్రం. యేసై నీకుంటే సమస్తము కొదువే. నేను ఫస్ట్ అదే చెప్పాను. యేసు నిన్ను ప్రేమించాడా? సమస్తము సమకూర్చబడి నీకు మేలుకరంగా చేస్తాడు. యేసు ప్రేమిస్తే. యేసు ఎవరిని ప్రేమిస్తున్నాడు అక్కడ? శిష్యులను ప్రేమిస్తూ ఉన్నాడు. శిష్యులకి ఏం కావాలో, వాళ్ళకి ఏం సిద్ధం చేయాలో, వాళ్ళు ఏం తిన్నారో ఏమి తినలేదో, వాళ్ళకి కొరత అనేది ఉండకూడదని పైకి రాగానే చేపలు పట్టి ఆ యొక్క సముద్రంలో నుంచి పైకి రాగానే ఈయన ఏం చేస్తున్నాడు? చేపలు అక్కడ కాల్చి బిడ్డలకు వంట భోజనం వడ్డిస్తున్నట్లుగా అక్కడ మనకి కనిపిస్తున్నాడు. ఈ రోజు నీ సమస్య తెలుసు ఆయనకి, నీ ఇబ్బంది తెలుసు ఆయనకి, నీ రోగం తెలుసు ఆయనకి, నీ ఇబ్బందులు నీ కష్టాలు తెలుసు ఆయనకి, నువ్వు గోతులో ఉన్నావని ఆయనకి తెలుసు. ఇస్తున్నాడా? ఇస్తున్నాడా? ఇవ్వకపోవడానికి కారణం ఎవరు? యేసు మాట ఒకటైతే నువ్వు చేస్తున్న మాట ఒకటి. అప్పుడు నువ్వేం చేస్తున్నావు? కాంప్రమైజ్ అయిపోతున్నావు. దేనికి కాంప్రమైజ్ అయిపోతున్నావు? యేసు మాటకి కాంప్రమైజ్ అవ్వవలసిన నీవు నీ ఇష్టానికి కాంప్రమైజ్ అవుతున్నావు. స్తోత్రం. నువ్వు యేసు మాటకి లోబడాలి, యేసు మాటను నువ్వు గుర్తించాలి, యేసు మాటను పట్టుకోవాలి నువ్వు. ఈ మాట చదవంగా నేను చెప్పాను కదా, ఓ నేర్చాను ప్రభు, నువ్వు దూరంగా వద్దు. నువ్వు ఎంత దగ్గరస్తుడువో, నువ్వు ఎంత సమీపస్తుడువో, నువ్వు ప్రజలకి ఎంత సహాయం చేస్తున్నావో అంతే సహాయంగా నువ్వు మాకు దగ్గరగా ఉండాలి. ఆశీర్వాదము రాకపోవడానికి, దేవుడు సహాయము చేయకపోవడానికి రివర్స్. దేవుడు ఒకటి చెప్తుంటే మనము కూడా చేస్తున్నాం. దేవుడు ఒకటి చూపిస్తూ ఉంటే మనం ఇంకొకటి చేస్తున్నాం. దేవుడు కొన్ని ఆజ్ఞలు వేస్తుంటే మనం పక్కన కొన్ని ఆజ్ఞలు వేసుకుంటున్నాం. దేవుడు ఇలా అని చెప్తుంటే ఇలా కాదు అలా అనుకుంటున్నాం. దేవుడు చిత్తానికి రావడానికి ఇష్టపడట్లా. కొన్ని ఆచారాలు పెట్టుకుని, కొన్ని పద్ధతులు పెట్టుకుని, కొన్ని మూఢనమ్మకాలు పెట్టుకుని నేను ఇలానే ఉంటాను, నేను అలానే ఉంటాను హద్దు పెట్టుకుంటే ఆనాడు పేతురికి, పేతురుతో పాటు ఉన్న శిష్యులకి చేపలు కాల్చి పెట్టినట్లుగా నీకు నాకు కాల్చి పెట్టడం.
ఆయన చిత్త ప్రకారంగా ఉంటే, ఆయన ఉద్దేశ ప్రకారంగా ఉంటే, ఆయన ఆజ్ఞలు అనుసరించే దానివైతే ఆనాడు రాత్రంతా ప్రయాసపడిన వారిని చూసినట్లుగా. స్తోత్రం. ఈ రోజు ఈ లోకంలో నువ్వెంత కష్టపడుతున్నావో, ఈ రోజులో నువ్వెంత ప్రయాసపడుతున్నావో, ఆయన నిన్ను చూసి ఆనాడు పేతురు సీమోనికి దేవుడు సహాయము చేసినట్లుగా ఈరోజు నీకు నాకు సహాయం చేయాలి. నీకు నాకు సహాయం చేయాలంటే నీ మనసంతా ఎవరి మీద ఉండాలి? ఎలా గుర్తుపట్టాలి యేసుని? యేసు ఎలా వచ్చాడని ఎలా గుర్తుపట్టాలి? యేసు మాట. స్తోత్రం. యేసు మాట్లాడుతుంటే ఇది యేసు మాట అనుకోవాలి. శిష్యులు గుర్తుపట్టినట్లుగా ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతుంటే ఇది యేసు మాట అంటున్నావా? పగపట్టావా? ఇలా అట్లా చెప్తున్నావా? లేకుంటే దేవుడు నీకేమైనా చెప్తుంటే నువ్వు ఇట్లా చెప్తున్నావా? అసలు ఏంటి నువ్వు ఎక్కడుండి ఎక్కడుండి వల విసురుతూ వీడెవడు, చేపలున్నాయి తినడానికి ఏమైనా ఉన్నాయని అడుగుతున్నాడు. తినడానికి ఏమైనా ఉన్నాయా బిడ్డలారా తీసుకురండి అని అనేవాడు మా యేసు మాత్రమే. తీసుకుని ఆశీర్వదించేవాడు నా యేసు మాత్రమేనని ఆ సముద్రంలో ఉన్న ఆ పడవలో ఉన్న శిష్యులకి అర్థమైనట్లుగా ఈనాడు దేవుడు తన బిడ్డలతో మాట్లాడుతున్న మాట కూర్చున్న మీకు ఎవరికైనా అర్థమవుతుందా? దేవుని ప్రత్యేకత కానివ్వండి, దేవుని మాట కానివ్వండి, దేవుడు ఒకటి చెప్తుంటే నువ్వు ఒకటి చేస్తున్నావు, అట్లయితే ఆశీర్వాదం అనేది రాదు. ప్రేమిస్తున్నావా సీమోను పేతురు అని అడిగితే పేతురుకి ఏమయ్యింది? పేతురు వ్యసనపడ్డాడు, పేతురు బాధపడ్డాడు, పేతురు ఎలా చనిపోతాడో చెప్తున్నాడు. స్తోత్రం. ఎప్పుడు చెప్తున్నాడు ఈ మాట? పునః మృతుల పునరుద్ధానంలో నుంచి లేచిన తరువాత, ఇదిగో నువ్వు ఇలా చావబోతూ ఉన్నావు. ఆయనకి ఏ స్టోరీ తెలుసు? ఆయనకి ఏ స్టోరీ తెలుసు? భూత వర్తమాన భవిష్యత్ కాలంలో పేతురు ఎలా మరణిస్తాడో అనేది చెప్తూ ఉన్నాడు. పేతురు ఎలా మరణిస్తాడో చెప్పిన తరువాత ఆయన వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. స్తోత్రం. అప్పుడు ఎక్కువగా నన్ను వెంబడించు, ఎక్కువగా నన్ను ప్రేమించు అని అంటూ ఉన్నాడు. ఈ రోజు నిన్ను అడుగుతున్నాడు, సీమోను పేతురుని అడుగుతున్నట్లుగా. సీమోను పేతురు ప్లేస్లో నీ పేరు పెట్టుకో. నువ్వు ఆయన ప్రేమిస్తున్నావా? ఎక్కువగా ప్రేమిస్తున్నావా? చూడండి యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయము ఇరవై ఒకటి ఏడు చూడండి. కాబట్టి
యేసు ప్రేమించిన శిష్యుడు
యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమి.
ఆయన ప్రభువు సుమి. ఆయన
స్తోత్రం. ఎక్కడున్నవాడు ప్రభు సుమి? ఒడ్డునున్నవాడు ప్రభు. స్తోత్రం. యేసు మాట నీ దగ్గరికి రాగానే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. సేవకుడు నీ ఇంటికి రాగానే దేవుని సేవకుడు దేవునితో పాటు వస్తున్నాడు. ఎవరనుకోవాలి బిడ్డలారా? సీమోను పేతురు అనుకోవాలి. సీమోను పేతురు మన సంఘంలో ఉంటే స్తోత్రం, అట్లానే గుర్తించాలి, అట్లానే పాయింట్ క్యాచ్ చేయాలి. స్తోత్రం. ఏం చేశాడండి? వస్త్రహీనుడై ఉన్నందున పై బట్ట వేసి
పైబట్ట వేసి సముద్రంలో దుమికెను.
ఎక్కడ దూకేశాడు? దిగ దిగం దిగంబరగా నేను ప్రభుకి కనిపించలేను. సగం సగం బట్టలు వేసుకుని నేను ప్రభుకి కనిపించలేను. పైన ఉంటే ఈరోజు కింద ఉండట్లేదు, కింద ఉంటే పైన ఉండట్లేదు. ఏంటి, షాప్కి వెళ్ళిపోయి కురస అయిపోయిన బట్టలు తెచ్చారనుకోండి, అది అర్ధరేత్ర నిసరేత్ర వెళ్ళి వెంటనే పంపించేవాళ్ళు. ఇలాంటి బట్టలు తెస్తావా, టైట్ అయిపోయిన బట్టలు తెస్తావా, కురస బట్టలు తెస్తావా, ఏంటి ఇట్లాంటి బట్టలు తెస్తావా వేసుకోవడానికి అని చెప్పి పంపించి వాడికి పెద్ద బట్టలు, వాడికి సరిపోయే బట్టలు తెచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏ బట్టలు వేసుకుంటున్నారు? అడిది వ్యాపారం బిడ్డా, నీది జీవితం. నిన్ను యేసు ఎలా జీవించమంటున్నాడు? నీది వ్యాపారం కాదు. మందిరంలో వ్యాపారం చేస్తున్నా యేసు ఒప్పుకోలేదు. స్తోత్రం. ఎలా చేస్తారు? దొంగల గృహంగా చేస్తారు నా మందిరాన్ని. నా మందిరంలో జరగవలసింది స్వస్థత, నా మందిరంలో జరగవలసింది ఆరాధన, నా మందిరంలో జరగవలసింది ఆత్మ సంబంధమైన కార్యము. స్తోత్రం. అంతేగాని దొంగల గృహంగా చేస్తారేంటి నా మందిరాన్ని? పాడుగా చేస్తారేంటి నా మందిరాన్ని? నా మందిరంలో ఒక లోకాన్ని తీసుకొస్తారేంటి? లోకమంతా విడిచి లోపలికి రా. స్తోత్రం. ఈరోజు ఎట్లాంటి వస్త్రాలైనా ఎట్లా వాడి ఇష్టం. ఫ్యాంట్ చూడండి, ఫ్యాంట్కి అన్ని ప్యాచీలే. ఇంత చిరిగిపోతే మిషన్ దగ్గరికి వెళ్ళి కుట్లేపించుకునే స్తోమత నీకు లేక సూది దారం ఎక్కిపించుకుని నువ్వే కుట్టేసుకుని చాలా నీట్గా పద్ధతిగా అందంగా కనబడేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు ఎలాగున్నారండి? అబ్బో, జేబులో డబ్బులు పెట్టుకుంటే జేబు దగ్గర చిన్న కన్ను ఎంత ఉందో కనబడాలి. ప్యాంట్ వేసుకుంటే పైనుంచి కిందకి ఎక్కడ పడితే అక్కడ ప్యాచీలు. శరీరంతో పాటు ప్యాంటు, ప్యాంటుతో పాటు శరీరం కనబడాలి. యేసుకి పేతురు ఏ సముద్రంలో ఎందుకు ఉరికేశాడు? యేసును చూసిన ఈ సీమోను ఈయన పురుషుడే ఆయన పురుషుడేగా, మరి ఎందుకు సిగ్గొచ్చింది? నా దిగంబర తత్వాన్ని, నా శరీరం నా శరీరం యేసు కనబడడానికి వీర్లేదు. స్తోత్రం. యేసు దగ్గర రూల్స్, యేసు దగ్గర విధానము, యేసు దగ్గర స్టైలు, యేసు దగ్గర ఏ ఫ్యాషన్ ఉందో చూడండి. ఎట్టా పడితే అట్టా యేసు దగ్గర ఉండడానికి వీరు లేదనే కదా వాక్యం నేర్పిస్తుంది. చూడండి, తర్వాత చదవండి. దరికి లాగేటప్పుడు ఎంత ఎంత చేప పట్టాడో చూడండి.
అది నూట యాభై మూడు గొప్ప చేపలతో నిండి ఉండెను
అది నూట యాభై మూడు గొప్ప చేపలతో నిండి ఉండిన ఏంటి వల.
నిండి ఉండెను.
ఏ పక్కకేస్తే కుడి పక్కకి. ఎవరు చెప్తే? యేసు చెప్తే. యేసు మాట విన్న పేతురికి ఎంత ఎంత ఆశీర్వాదం వచ్చింది? చాలా ఆశీర్వాదం వచ్చింది. మరి నువ్వు ఎవరి మాట వినాలి బిడ్డ? ఎవరి మాట వినాలి? ఎవరి ఆజ్ఞ పాటించాలి? ఏ మాటకు నువ్వు లోబడాలి? నీకోసం కేర్ పూచి తీసుకునేది ఎవరు? నీకోసం ఎవరు బాధ్యత తీసుకుంటున్నారు? నిన్ను ఎవరు పట్టించుకుంటున్నారు? నీ బాగోగులు ఎవరు చూస్తున్నారు? నీకోసం ప్రార్థన ఎవరు చేస్తున్నారు? నీ ఇంటికి ఎవరు వస్తున్నారు? ఎవరిని తలుపు తడుతున్నారు?
ఎవరిని వెంబడించాలి ఇప్పుడు మనం? యేసునే కదండి. యేసు ఏమి నేర్పించాడో అవే కదండి మనం చేయాలి. భక్తులు ఏమి నేర్పించారో అదే మనము చేయాలి. ఆ తర్వాత చూడండి, వారు భోజనం చేసిన తరువాత సీమోను పేతురును చూసి,
చేప తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడైన సీమోను,
యోహాను కుమారుడైన సీమోను
వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా
ఏమంటున్నాడు? వీరికంటే, నీతో ఉన్న వారికంటే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావా నన్ను?
అని అడుగగా అతడు.
ఎక్కువగా అండర్లైన్ చేసుకోండి. ఎలా ప్రేమించాలంట? ఎక్కువగా ప్రేమించాలి. అక్కడ పాపాత్మురాలు స్త్రీ కోసం చెప్తున్నాడు నా యేసయ్య. ఏమని? విస్తారంగా. స్తోత్రం. అంటే ఎక్కువగా ప్రేమించింది, విస్తారంగా ప్రేమించింది. ఆమెకి విడుదల వచ్చింది, అక్కడ స్వస్థత వచ్చింది, ఆదరణ వచ్చింది. ఆమె పేరు యేసు నోట వచ్చింది. స్తోత్రం. ఆమెను యేసు నలుగురికి పలుగురికి పరిచయం చేశాడు. ఈ రోజు మనకు కూడా పరిచయం చేశాడు. నీవు పాపాత్మురాలైన స్త్రీలా ప్రేమించాలి బిడ్డా అని మన దాకా వచ్చింది. ఎవరి సాక్ష్యం? ఎవరి సాక్ష్యం? రోత సాక్ష్యం. రోత జీవితం మారిన తరువాత, రోత వాళ్ళు దేవుని ప్రేమించిన తరువాత ఎక్కడి వరకు వచ్చింది? మన దాకా వచ్చింది. ఇప్పుడు మనం ఎవరి కోసం చెప్పుకుంటున్నాం? యేసుతో పాటు పాపాత్మురాలు యేసును ప్రేమించినట్లుగా బిడ్డ నీవు కూడా యేసును ప్రేమించు. ఆయన పాదాలు కడిగినట్లుగా, ఆయన పా పాదాలకు ముద్దు పెట్టుకున్నట్లుగా, ఆయన పాదాలకు అత్తరు పూసినట్లుగా నీవు కూడా అధికముగా ఆయన ప్రేమించు. స్తోత్రం. యేసుతో పాటు ఎవరి పేరు వచ్చేసింది? రేపు ఒక రోజు రాబోతూ ఉంది, యేసుతో పాటు నీ పేరు కూడా మారుబోగేబోయే రోజు. యేసుతో పాటు నీ పేరు కూడా గింగురమనే రోజు రాబోతుంది. అప్పుడు గింగురమంటదో ఏమంటదో ఆలోచన చేసుకోండి. ఈ రోజు జీవితము ఈ రోజు కోసం కాదు. ఈ వాక్యము ఈ రోజు ఒక్క రోజు బ్రతికి రేపటి నుంచి యథావిధిగా మనం బ్రతకడం కోసం కాదు.